సార్ ఉన్నారు ఉన్నారు సార్. సార్ ఉన్నాను సార్, ఇక్కడ ఆపాను సార్, వెహికల్ ఆపాను.
పోనీ రాని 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 పోనీ, నువ్వు పోనీ. ఆపు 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 ఆపు.
ఆడ కాదు సార్, ఒకసారి
ఎందుకు ఈ డ్యూటీలు మీరు చేయలేనప్పుడు
these are the final instructions.
మాట్లాడండి.
Is the SHO here? Is the SHO here? ఈయన అడుగుతుంది.
ఐజీతో మాట్లాడండి, ఐజీతో మాట్లాడండి, ఐజీతో మాట్లాడి, సత్యనారాయణతో మాట్లాడండి, డీజీతో మాట్లాడండి.
సీఎం గారిది కావాలన్నా, షాడో సీఎం గారిది కావాలన్నా, ఇన్స్ట్రక్షన్ షాడో సీఎం గారిది ఏమన్నా కావాలన్నా?
ఏంది ఇది? ఏం దౌర్జన్యం ఇది? ఇది ఏం దౌర్జన్యం? ఇది ఏం దౌర్జన్యం ఇది? నాకు అర్థం కాలే. ఇది ఎక్కడ మీరు నన్ను మీరు అడ్డుకుంటున్నారు, నన్ను, నా రైట్స్ మీరు అడ్డుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, కొడంగల్ నియోజకవర్గానికి ఇంకో ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ ముఖ్యమంత్రి చెప్తే నడుస్తారు, మళ్ళీ ఇంకా ఆ ముఖ్యమంత్రి చెప్తే కూడా కాదు. అట్లా కూడా ఉంది ఇది.
లేకపోతే ఏమైనా ఒక్కటే రోజు, ఇదొక్క రోజు, ఇదొక్క రోజు అడుక్కున్నారు. మరి ఈ రోజు ఎందుకు ఆపుతున్నారు?
మనము
ఈ రోజు
మహేష్ తీసుకోండి. మీరు కొద్దిగా పక్కదారు, మీరు పక్కదారు. చెప్పిన వాళ్ళకి తీసుకో. బట్ తీసుకున్నట్టు పవన్ మేడం, మేడం ప్లీజ్ ప్లీజ్ రండి రండి మేడం, రండి madam, please please madam, please madam.
ఎందుకమ్మా? ఏమి అర్థం కాలే పోలీసులు.
మీరు కొన్ని పక్క జరండి.
ఇది మీరు కూడా ఇదే తెలంగాణలో ఉంటారు మీరు రేపు కూడా.
ఈటల రాజేందర్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అందరూ కూడా లగచర్లకు బయలుదేరుతున్నటువంటి నేపథ్యంలో మధ్యలో అదుపులో తీసుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూసుకోవచ్చు ఒకసారి.
రండి మీరు మీరు ప్లీజ్ ప్లీజ్ మేడం, కమ్ కమ్ కమ్, మీరు పక్క అట్లే కదా, మీరు పక్క అటు తీసుకోండి. ఇటు తీసుకో, రండి ఇటు.
ఇద్దరా నాయన, వద్దురా నాయన, పోలీసుల జులుం, జులుం.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ని మించిన నియంతలాగా తయారైన 11 నెలలకే అహంకారం, అధికారంతోనూ అహంకారంతోనూ పూర్తిగా పేట్రేగిపోతున్నాడు. నా నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడు ఆయనకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం ఏముంది? నా ప్రజలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని పలకరించాల్సిన బాధ్యత నాకున్నది. నన్ను ఈడ అడ్డుకోనా, మొన్న అట్లే అడ్డుకున్నావు, ఆ రోజు అట్లే అడ్డుకున్నారు, ఇదొక్క రోజే, ఇదొక్క రోజే, మళ్ళీ ఎప్పుడైనా పోవచ్చు అన్నారు. మరి ఈ రోజు ఎందుకు అడ్డుకుంటున్నారు నన్ను? దేనికోసం అడ్డుకుంటున్నారు అంటే ఆ ప్రజలని భయభ్రాంతులకు మీరు గురి చేసి వాళ్ళ మీద వాళ్ళతో బలవంతంగా మీరు భూములు లాక్కుంటే వాళ్ళని ఈ రోజు రేపొద్దున వాళ్ళని అందరినీ బలవంతంగా భూములు లాక్కొని నీవు ఎవరికైతే ఫార్మా కంపెనీకి భూములు ఇవ్వాలనుకున్నావో ఆ భూములు ఇవ్వడానికేనా? అందుకని మమ్మల్ని ఊళ్ళోకి పోనిస్తలేవు, బలవంతంగా భూములను తీసుకొని ఇంకనే మమ్మల్ని పోనిస్తలేవా?
మేడం అక్కడ
తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఆ ఫార్మా కంపెనీ ఎవడైనా కానీ రేపు అక్కడ ఫార్మా కంపెనీ పెట్టడానికి వచ్చేవాడు వానికి గుండె దమ్ములు ఉండాలా? ఒక రైతుల భూములన్నీ తీసుకొని ఇష్టం లేకుండా బలవంతంగా ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి నీవు ఎందుకే బలవంతంగా భూములు లాక్కొని ఇస్తున్నావు?
మేడం, రాష్ట్ర అభివృద్ధిలో బీఆర్ఎస్ వర్గాలు కొన్ని రెచ్చగొట్టుడు వ్యాఖ్యలు చేస్తున్నాయి. అది బీజేపీ వెనకేసుకొస్తుంది. అక్కడ ఉన్నది రైతులు కాదని అంటున్నారు.
చాతగాని దద్దమ్మ రేవంత్ రెడ్డి, చాతగాని దద్దమ్మ, అంతకంటే ఏం మాట్లాడతాడు? అరే నీకు దమ్ముండుంటే నువ్వు ఆ రైతులు నువ్వే ఒప్పించుకోవచ్చు కదా, నీ నియోజకవర్గమే కదా, నీవే కదా ఎమ్మెల్యేవు, నువ్వెందుకు ఒప్పించలేకపోయినావు? చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి, నీ నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ లేకుండా కలెక్టర్ మీద కొట్టిందని చెప్తున్నావు, అదే కలెక్టర్ నా మీద దాడి జరగలేదన్నాడు. నీ నియోజకవర్గంలో ఒక గ్రామంలో ఆ రైతుల యొక్క కష్టాలను బాధలను అర్థం చేసుకునేటువంటి సన్యాసి ముఖ్యమంత్రి, సన్యాసి ముఖ్యమంత్రి. వాళ్ళ కడుపు తెలియదు, వాళ్ళ బాధ తెలియదు, వాళ్ళ ఆకలి తెలియదు.
CM, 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 CM.
ఈ రోజు నువ్వు మాట్లాడతావా? వాళ్ళ యొక్క నీ అంత నీవు అందరితోనో ఎవరితోనో నీవు ఫార్మా కంపెనీలతో నువ్వు లోబుట్టు అయిపోయి నువ్వు వాళ్ళతోన ఇదైపోయి పేదవాళ్ళ భూములు లాక్కోనికి నువ్వు తయారైపోయి ఇక్కడ రాజకీయాలు మాట్లాడతావా నువ్వు? రాజకీయాలు ఆ ఊళ్ళో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఒక ఊర్లో ఒక పార్టీ వాళ్ళే ఉంటారా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరా ఊర్లో? ఆ రోజు ఏమైంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
అంటే భూమి లేని
ఎక్కడ పోయిండు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? వాళ్ళు లేరా?
కాకిల రాజ్యం, కాకిల రాజ్యం, కాకిల వైఖరి, కాకిల వైఖరి, కాకిల వైఖరి.
కాకీల వైఖరి.
సార్, లేడీస్ కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి.
ముఖ్యమంత్రి గారు తన నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనను తమ యొక్క వైఫల్యాన్నిగా చూపించుకోలేక, ఇది తమ వైఫల్యం అని చెప్పుకుంటే, తమ నియోజకవర్గంలో జరిగిన సంఘటన వైఫల్యం అని చెప్పుకుంటే తన ముఖ్యమంత్రి పదవికి అవమానమని భావించినటువంటి ముఖ్యమంత్రి గారు, ఇది రాజకీయ పరంగా దీంట్లో ఏ విధంగానైనా మేము అనుకున్నాం కాబట్టి అక్కడ ఫార్మసీ పెట్టి తీరుతాం అనేటటువంటి విధంగా వాళ్ళని భయపడిస్తూ, మీరు ఎవరైతే జైల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి రావాలంటే మీరందరూ కూడా ఇళ్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సంతకాలు చేస్తేనే వాళ్ళు జైళ్ళలోంచి బయటకు వస్తారని భయపడడం, వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళి కొంతమందిని ఎవరైతే ఆ రోజు అరెస్ట్ చేసిండ్రో తీసుకొచ్చిన వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అంతా వదిలేసిండ్రు. వాస్తవంగా ఆ రోజు ఏదైతే వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ లో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు ఆ రోజు జరిగినటువంటి ఆ రగడలు. కానీ దాంట్లో వ్యక్తిగతంగా ఏరి ఏరి భారతీయ జనతా పార్టీకి ఎవరు పనిచేసిండ్రు, లేదా ఇతర పార్టీలకు ఎవరు పనిచేసిండ్రు, దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అని మొత్తం కూడా చూసి ఆ లిస్టులు తీసుకొని కాంగ్రెస్ పాలన అంతా కూడా బయటకు వదిలేసి ఇక్కడ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గ్రామంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ఇచ్చిందని కక్షతో వారి మీద ఒక్కొక్కరిని ఏరి వాళ్ళని తీసుకొచ్చి రోజు జైల్లో పెట్టడం అనేది చాలా శోచనీయమని చెప్పి నేను తెలియజేస్తాను. ఒక ముఖ్యమంత్రి గారు కానీ ఈ విధంగా ప్రజలకు స్వేచ్ఛ లేకుండా తమ నియోజకవర్గంలో మీ నియోజకవర్గ ప్రజలు ఒక ప్రాజెక్టు గురించి వాళ్ళు భూములు ఇవ్వము అంటే ఒక నియోజకవర్గ ప్రతినిధిగా మీ ధర్మం నిజంగా ప్రాజెక్టు ద్వారా వాళ్ళకు లాభమే జరుగుతుంది అనుకుంటే మీ ధర్మం ఆ గ్రామానికి మీరు పోవాలి. ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా మీరు ఆ గ్రామాలకు వెళ్ళాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, నిజంగా దాని నుంచి వాళ్ళకి లాభం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన మీ నియోజకవర్గ ప్రజలకు లాభం చేయాలి, వాళ్ళకు మేలు చేయాలనేటటువంటి ఆలోచన ఉంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి వాళ్ళలో ఉన్నటువంటి అపోహలను తొలగించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది. ఆ ప్రాంతం ఆ యొక్క నియోజకవర్గం శాసనసభ్యుడిగా మీకు ఉంటుంది. కానీ అది ఏది లేకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకుని నేను ముఖ్యమంత్రిని కదా అనేటటువంటి విధంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి భయపెట్టించి కొందరిని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులని గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు ఎవరి పేర్లు చెప్తే వాళ్ళని చెప్పి వాళ్ళ మీద దాడులు చేయించి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో పెట్టించి అనేక రకాలుగా హింసకు గురి చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. తర్వాత కూడా మరుసటి రోజు 13వ తేదీ 12వ తేదీ జరిగిన సంగతి 14వ తేదీ నాడు మేము 13 తేదీ నాడు మేము లగచర్ల పోతుంటే లగచర్లకు నన్ను 144 సెక్షన్ ఉందని చెప్పి నన్ను అడ్డుకొని, ఆ ప్రాంతం పార్లమెంటు సభ్యురాలుగా నన్ను అడ్డుకొని ముఖ్యమంత్రి గారి అన్నను మరి 144 సెక్షన్ అనేది వాళ్ళకి వర్తించదంట. వాళ్ళ 300 మందితో పెద్ద ఎత్తున పోలీస్ ఎస్కార్ట్తో మరి లగచర్ల గ్రామానికి పంపించింది కదా, మరి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. లగచర్ల గ్రామంలో మీ సోదరుడు చేసినటువంటి ఘనకార్యం ఏంది? కోట్ల రూపాయలు తీసుకుపోయి మీ కాంగ్రెస్ ఎవరైతే బయటికి జైలుకు పోకుండా ఇంట్లో అక్కడ బయట పెట్టుకున్నారో ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొన్న వారికి అందరికీ కూడా ఇళ్లకు పోయి కోట్ల రూపాయల వాళ్ళ చేతుల్లో పెట్టి మీ భూముల ముందు ఎంబడే రాయండి అని చెప్పి వారితో సంతకాలు చేపించుకొని దౌర్జన్యంగా ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైందో ఇది శోభనివ్వదు. ఈ యొక్క నియోజకవర్గంలో వెనుకబడినటువంటి ప్రాంతం కొడంగల్ ప్రాంతం. నిన్ను ముఖ్యమంత్రిగా చేస్తే, ఎమ్మెల్యే చేస్తే, ముఖ్యమంత్రి అయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది అనేటటువంటి ఆకాంక్షతో మిమ్మల్ని గెలిపించిండ్రు. ఈరోజు జైల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే ఎన్నికల్లో మీకు పనిచేసి మిమ్మల్ని గెలిపించిండ్రు. ఈరోజు గెలిచిన వెంబడే ఫార్మా అని చెప్పి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళందరూ చెప్పి మమ్మల్ని ఫార్మా కంపెనీ రాకుండా మా భూములు కాపాడాలి, మమ్మల్ని కాపాడాలి, మమ్మల్ని వేడుకున్నటువంటి నేపథ్యంలో ఒక నేను పార్లమెంటు సభ్యురాలుగా గెలిస్తే తప్పకుండా మీకు అండగా ఉంటా అని చెప్పిన వాళ్ళకి మాట చెప్పిన ఆనాడు. ఈరోజు ఫార్మా కంపెనీ మీద మీకు అంత పట్టుదల ఎందుకని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. మీకెందుకంత ప్రేమ ఫార్మా కంపెనీ మీద అడుగుతున్నా? గ్రామాల్లో రూరల్ ఏరియాలో ఉన్న గ్రామాల్లో ఫార్మా కంపెనీల మీద పెట్టించాలనేటటువంటి ప్రేమ మీకెందుకు, అంత కోరిక ఎందుకు? ప్రజల యొక్క ఆకాంక్షను కాదని వాళ్ళ భూములన్నీ గుంజుకొని ఈ రోజు వాళ్ళకున్న భూములు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల కంటే ఎక్కువ లేవు వాళ్ళకు ఉన్నటువంటి భూములు. దాంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు దాంట్లో. మరి ఈ రోజు వాళ్ళు అడుగుతున్న ఫార్మా కంపెనీలో మీరు ఉద్యోగం ఇప్పిస్తామంటున్నారు, భూమికి పైసలు ఇస్తామంటున్నారు, మాకు ప్యాకేజీలు ఇస్తామంటున్నారు. కానీ ఆ ఫార్మా కంపెనీలో రేపొద్దున మమ్మల్ని ఉద్యోగంలోంచి పీకేస్తే రేపు మమ్మల్ని కాపాడే నాదుడెవడు? మా జీవనాధారాన్ని మొత్తం మేము కోల్పోతాం, మా భూమి పోతే మాకు బతుకు తెరవే భూమి, భూమి అమ్మని నమ్ముకొని మేము బతుకుతున్నాం అనేటటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి ఆ రైతుల యొక్క ఆవేదన మీకెందుకు అర్థమవుతలేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. మీకెందుకు అంత ఫార్మా ముఖ్యమనిపిస్తుంది? ఓటేసినటువంటి నిన్ను గెలిపించిన ప్రజల కంటే నీకు ఆ ఫార్మా కంపెనీ ఎందుకంత ముద్దు అని అడుగుతున్నా నేను. ఏమంత ముఖ్యం నీకు ఆ ఫార్మా కంపెనీతో మీకున్నటువంటి సంబంధాలు ఏమి? వర్గంలో
Okay madam, okay.
Lagacharla గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఆ రోజు 12వ తేదీ నాడు జిల్లా కలెక్టరు మరి ఇతర అధికారులతో కలిసి అక్కడికి పబ్లిక్ హియరింగ్ పోయినప్పుడు సందర్భంగా అది ఆ గ్రామాలు ఏవైతే వీళ్ళు ఫార్మా కంపెనీ పెట్టడానికి భూసేకరణ చేస్తున్నారో అక్కింపేట కానీ, పోలేపల్లి కానీ, లగచర్ల కానీ, రోటిబండి తాండ కానీ, పులిచర్ల తాండ కానీ, ఈ 3 తాండాలు మరి గ్రామాలలో ఏదైతే వీళ్ళు భూసేకరణ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఫార్మా కంపెనీకి భూములు ఇవ్వడానికి నిరాకరించిన నేపథ్యంలో వాళ్ళు అనేక నెలలుగా, దాదాపు 8 నెలలుగా అక్కడ ధర్నాలు, దీక్షలు చేస్తూ అక్కడ ఫార్మా కంపెనీ వద్దని, మా భూములు ఇయ్యమని పెద్ద ఎత్తున రైతులు అక్కడ నిరాకరించిన నేపథ్యంలో కూడా బలవంతంగానైనా భూములు లాక్కుంటామని అక్కడ ఉన్నటువంటి కొందరు అధికారులు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఆ యొక్క పబ్లిక్ హియరింగ్ అంటే అక్కడ ఏదైతే పబ్లిక్ గా విచారణ చేయడానికి కలెక్టర్ గారు అక్కడికి పోయినరో అక్కడికి ఆ రైతులు ఎవరు కూడా రాకపోవడం, ఆయా గ్రామాల రైతులు ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ రాలేదు, హాజరు కాలేదు. ఆ గ్రామాల్లో కాకుండా గ్రామాల బయట అన్నిటికీ సెంటర్ అనే ఒక ప్లేస్ లో వారు పబ్లిక్ హియరింగ్ పెట్టుకున్నారు. పూర్తి పోలీస్ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు కలెక్టర్ గారు, ఇతర అధికారులు కలిసి. కానీ అక్కడికి ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ చెప్పుకోవడానికి కానీ వినడానికి కానీ అక్కడికి ఎవరు రాలేదు. రైతులందరూ అక్కడ రావడానికి మరి బహిష్కరించి వారి వారి గ్రామంలోని అందరూ లగచర్ల గ్రామంలో, అన్ని గ్రామాల వాళ్ళు లగచర్ల గ్రామంలో పోకూడదని బహిష్కరించి గ్రామంలోనే ఉన్నారు. ఆ సందర్భంగా మరి జిల్లా కలెక్టర్ గారు ఆ ఊరు నుంచి ఒక రైతు వచ్చి, ఎవరో ఇద్దరు రైతులు వచ్చి వారిని మీరు గ్రామానికే రాండి, అందరు అక్కడే ఉన్నారు, అక్కడికే రాండి అని కోరినట్టు, ఆ తర్వాత కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళినట్టు, అక్కడ గొడవ జరిగినట్టు మనం పత్రికల్లో మీడియాలో చూసినాం. వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు అక్కడ పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఎవరు కూడా రాన సందర్భంలో మరి ఆ గ్రామంలో ఒకరో ఇద్దరో ముగ్గురో రైతులు వచ్చి తమ గ్రామానికే రమ్మని కోరిన సందర్భంగా పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేసుకుని అక్కడ పబ్లిక్ హియరింగ్ ఏర్పాటు చేసుకున్న కలెక్టర్ గారు మరి ఎవ్వరికి కూడా పోలీసులకు సమాచారం లేకుండా వారు ఒకరే ఆ గ్రామానికి పోవడం, మరి ఒకరు 3-4 వెహికల్లు మరి ఆ గ్రామంలో సడన్ గా పోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెంది వారిని గో బ్యాక్ గో బ్యాక్ అని నినాదాలు కూడా ఇచ్చినట్టు, దాని తర్వాత అక్కడ పెద్ద గొడవ జరిగినట్టు, ఆ గొడవలో ఒక అధికారిని కలెక్టర్ గారిని మేము ఎవరు చేయి చేసుకొని మేమందరం గో బ్యాక్ గో బ్యాక్ అని వచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి, మేము భూములు ఇవ్వమని చెప్పినాము.
గ్రామస్తులు ఒక అధికారి, ఒక దాంట్లోనే ఉన్నటువంటి ఒక అధికారి పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించి దాడి చేయడం పైన మరి ఆ రోజు పెద్ద ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద రగడగా, అంటే పోలీసుల వైఫల్యం, లా అండ్ ఆర్డర్ వైఫల్యం వల్లనే అక్కడ సంఘటన జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఒక జిల్లా కలెక్టర్ గారు రైతులెవరు సుముఖంగా లేరని తెలిసినప్పటికీ భూములు ఇవ్వడానికి వాళ్ళు ఎవరు ముందుకు రావడం లేదు, బలవంతంగానైనా మేము భూములు తీసుకుంటామని అది వరకే అనేక సార్లు అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిన నేపథ్యంగా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు, వారి సోదరుడు అనేక సార్లు వాళ్ళ మీద భయపెట్టించినట్లు, ఎట్టి పరిస్థితిలో భూములు ఇచ్చి తీరాల్సిందే అనేటటువంటి విధంగా వాళ్ళు వివరించినటువంటి తీరుపై ఆందోళన చెందినటువంటి రైతులు అక్కడ ఆగ్రహానికి లోనటువంటి సందర్భంగా జరిగిన సంఘటన అది. మరి ఆ రోజు రాత్రి మరి పోలీసులు పెద్ద ఎత్తున గ్రామంలో పడి, రాత్రి ఇండ్ల మీద పడి పెద్ద ఎత్తున ఇండ్లకు దూరి కొట్టి లాఠీ చార్జ్ చేసి అడ్డగోలుగా మమ్మల్ని కొట్టి వ్యాన్లు ఎక్కించి ఇష్టం ఉన్నట్టుగా కొట్టిండ్రు, మమ్మల్ని తలుపులు తిరగొట్టిండ్రు, డైరెక్ట్గా ఇండ్లలోకి వచ్చిండ్రు, వచ్చి మమ్మల్ని వ్యాన్లలో ఎక్కించుకొని తీసుకొచ్చిండ్రు. ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్లో తీవ్రంగా మమ్మల్ని కొట్టినటువంటి బాధను ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులు వ్యక్తం చేస్తా ఉన్నారు.